అపోస్తుల కార్యము పది పదిహేడవ అధ్యాయం పది పదకొండు ఈ రెండు వచనాలలో చూసినట్లయితే బెరయ సంఘం అని ఒక సంఘం కనబడుతుంది. వాక్యాన్ని వారు లేఖనములను పరిశోధిస్తున్నారు, పరిశోధిస్తున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కొన్నిసార్లు మనం ఏదైనా కనుక్కోవడానికి ఎంత ఆత్రంగా మనం కనుక్కుంటుంటాం చూడండి. వాళ్ళకి అడుగుతాం, వీళ్ళకి అడుగుతాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఇవన్నీ చేస్తాం ఏదైనా కనుక్కోవడానికి. ఫలానా ఊరు వెళ్ళాలి, ఉదాహరణకి గుంటవాడ వెళ్ళాలనుకోండి, మనకి తెలియదు ఆ ఊరు వెళ్ళడం. అప్పుడు ఏం చేస్తాం మనమేంటి, ఇక్కడ ఉన్న నలుగురికి ఐదుగురికి అడుగుతాం, ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా వెళ్తే మనం చేరుకుంటాం, ఇవన్నీ మనం అడుగుతాం. ఆ రకంగా వాక్యంలో చెప్పిన ప్రతి విషయాన్ని వారు పరిశోధిస్తున్నారు, దాని గురించి ఆలోచిస్తున్నారు. సాక్ష్యం మంచిదంటామా చెడ్డదంటామా? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. బెరయ సంఘము వాక్యాన్ని పరిశోధించే సంఘంగా మనం చూస్తున్నాం. మన సంఘం గురించి బయట ఉన్న ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? ప్రార్థన చేసే సంఘమా, వాక్యం కలిగి ఉన్న సంఘమా, అసలు వాక్యం లేని సంఘమా, ప్రేమ ఉన్న సంఘమా, ప్రేమ లేని సంఘమా, విశ్వాసం ఉన్న సంఘమా, విశ్వాసం లేని సంఘమా, పరిశుద్ధంగా ఉండే సంఘమా, అపరిశుద్ధంగా ఉండే సంఘమా? సంఘం గురించి ఎలాంటి సాక్ష్యం ప్రజలు కలిగి ఉంటున్నారు? ఇప్పుడు మన గురించి ఏమనుకుంటున్నారు సమాజంలో ఉన్న ప్రజలు? సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యం. మన గురించి బయట ఉన్న వ్యక్తి ఏం మాట్లాడుకుంటున్నాడు, మన సంఘం గురించి బయట ఉన్న వ్యక్తి ఏం మాట్లాడుకుంటున్నాడు అన్నది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. యేసుక్రీస్తు వారి భూమి మీద ఉన్నప్పుడు ఆయన తన గురించి బయట ఉన్న వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని తనకు తాను పరీక్షించుకున్నాడు. మరి సాక్షాత్ యేసుక్రీస్తే పరీక్షించుకున్నప్పుడు మనం పరీక్షించుకోకూడదంటారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీద బ్రతికినప్పుడు తన యొక్క ప్రవర్తన ఏంటి, తన యొక్క వ్యక్తిత్వం ఏంటి అని బైబిల్ గ్రంథం మొత్తం మనం చూస్తే అర్థమవుతుంది. మరి అంత గొప్ప పవిత్రత కలిగిన నీతిమంతుడు ఒక్కడును లేడు అన్న ఈ భూమి మీద నీతి కలిగిన వ్యక్తిగా, నీతిమంతునిగా, ఏ తప్పు చేయని వ్యక్తిగా భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికిన ఆ మనిషియే నా గురించి బయట ఉన్న ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారని అడిగినప్పుడు మనము ఇంకెంత అడగాలి? రోజు అడగాలి. అలాగనుకుంటే ఏమంటారు, రోజు అడగాలి. ఈ రోజు నా గురించి బయట ఉన్న వాళ్ళు ఏమంటారు మాట్లాడుకుంటున్నారు? ఈ రోజు శుక్రవారం అడిగేమనుకుంటారు, రేపు శనివారం, మళ్ళీ రేపు కూడా నా గురించి బయట ఉన్న వాళ్ళు ఏం, ప్రతిరోజు కూడా అడిగి మనలో ఏమైనా మార్పులు చేర్చుకొని చేరుకో చేసుకునే పరిస్థితి ఉంటే మార్పు చేసుకోవాలి. ఉదాహరణకు అడిగేమనుకోండి, అడిగిన తర్వాత అతను నీవు ఎక్కువ కోపడతావు, లేకుంటే నువ్వు ఆ రోజు నన్ను అలాగన్నావు కాబట్టి నువ్వు ఇలా అబద్ధం మాట్లాడుతావు అన్న తర్వాత నీవు నా గురించి ఇంత ఘోరంగా చెప్తావా అని ఆడ మీద ఫైర్ అయ్యామనుకోండి, జీవితంలో ఇక మాలో మనలో మనలో మార్పు రాదు. బయట ఉన్న వాళ్ళకి అడుగుతాం, అడిగిన తర్వాత వాళ్ళు మనలో ఉన్నటువంటి లోపాలు చెప్తారు, ఇలా ఉంటే బాగుండును, నీవు ఈ రకంగా ప్రవర్తిస్తున్నావు, ఇది మంచిది కాదు అని. ఒకవేళ భర్తకి భార్య కావచ్చు, భార్యకు భర్త కావచ్చు, కుటుంబంలో ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత బయట ఉన్న వాళ్ళకి.
అడుగుతాం. అడిగిన తర్వాత చెప్పారనుకోండి, చెప్పిన విషయాలను మనసు మనసులో ఉంచుకొని ఆ రోజు నా గురించి వాళ్ళు చెప్పారో లేదు కానీ ఈమె నా గురించి ఇలా చెప్పింది అని, ఈయన నా గురించి ఇలా చెప్పాడని మన మనసులో దాచుకొని ఆ పగాని ప్రతీకారాన్ని మనం పరిస్థితి ఉంచే పరిస్థితి ఉండకూడదు. దాన్ని బయట వ్యక్తి మన గురించి చెడుగా చెప్పడానికి మనం అవకాశం ఇవ్వకుండా మనం జాగ్రత్త పడాలి.